ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము పన్నెండవ అధ్యాయము. ఈ పన్నెండవ అధ్యాయంలో గంగా ధ్యాన స్తవనముల వర్ణన, శ్రీ రాధాకృష్ణుల అంగము నుండే గంగా ప్రాదుర్భవించుట మనం తెలుసుకుంటాము. మొత్తము తొమ్మిదవ స్కందంలోని పద్దెనిమిదవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఈ ధ్యానము సకల పాపములను హరిస్తుంది. గంగ రంగు శ్వేతకమలములాగా స్వచ్ఛమైనది. ఈమె సమస్త పాపములను పెకిలించి వేస్తుంది. పరబ్రహ్మ పూర్ణతమ శ్రీ భగవానుడగు శ్రీకృష్ణుని శ్రీ విగ్రహము నుండి ఈమె ప్రకటిత అయ్యింది. ఈ పరమ సాధ్వి ఆ స్వామి వలననే పరమయోగ్యురాలు. చిన్మయ వస్త్రములు ఈమె శోభను పెంపొందిస్తాయి. రత్నమయ ఆభరణ విభూషిత ఆదరణీయురాలైన ఈ దేవి శరత్పూర్ణిమ నాటి వందల కొలది చంద్రుల స్వచ్ఛమైన ప్రతిభను తనలో ఇముడ్చుకొని ఉంటుంది. ఈమె ఎల్లప్పుడూ చిరునవ్వుతో శోభిల్లుతూ ఉంటుంది. ఈమె తరుణావస్థయందు ఎప్పుడు కూడా శైథిల్యము రాదు. ఈమె శాంత స్వరూపిణి, భగవంతుడగు నారాయణునకు ప్రియమైనది. సౌభాగ్యం ఎప్పుడునూ ఈమెకు దూరము కాదు. ఈమె శిరము మీద దట్టమైన కేశములు ఉంటాయి. మాలతి పుష్పమాల ఈమె శోభను ఇనుమడింపచేస్తుంది. ఈ దేవి లలాటమునందు అర్ధచంద్రాకార చందనము అలది ఉంటుంది. దానిపైన సింధూరపు బొట్టు ఉంటుంది. గండస్థలమునందు కస్తూరి మొదలగు సుగంధ పదార్థములతో నానా విధములైన చిత్రములు రచించబడ్డాయి. ఈమె పెదవులు పరమ మనోహరమైనవి. పండిన బింబాఫలముల ఎరుపుదనమును కూడా తిరస్కరిస్తున్నట్లు ఉంటుంది. దంతపంక్తి మనోహరము. దాని ముందు స్వచ్ఛమైన ముత్యాలహారము లెక్కలోనికి రాదు. ఈమె కటాక్షపూర్ణమైన చూపులతో కూడిన నేత్రములు ముగ్ధ మనోహరములు. అవి సుందరములై ముఖము మీద శోభిల్లుతూ ఉంటాయి. శ్రీఫలాకారముతో ఉరోజములు రెండు కూడా విరాజమానములై ఉన్నాయి. ఈమె చరణములు భూపద్మ ప్రభలను కూడా పరాభవించినట్లు సౌందర్యవంతములు. ఈమె ధరించిన పాదుకలు రత్నమయములై శోభిల్లుతుంటాయి. దేవేంద్రుని తలమీది మందార పుష్పముల రసక్కణము కంటే ఆ దేవి చరణకమలములు అధిక లాలిమతో శోభిల్లుతూ ఉంటాయి. దేవతలు, సిద్ధులు, మునీంద్రులు అర్ఘ్యములతో ఆ దేవి ఎదుట నిలుచొని ఉన్నారు.
తాపసుల యొక్క జటాజూటమునందలి తుమ్మెద పంక్తులతో ఈమె చరణములు విరాజమానములు. అంటే ఆమె పాదములకు నమస్కరించినప్పుడు ఆ తాపసుల జటాజూటమునందలి తుమ్మెదల పంక్తి శోభిల్లుతూ ఉంటుంది. ఆమె పావన చరణములు ముముక్షువులకు ముక్తిని ప్రసాదిస్తాయి. కోరికలు కలవానికి కోరికలు తీరుస్తాయి. పరమ ఆదరణీయురాలైన ఆ దేవి అందరికీ పూజ్యురాలు, వరప్రదాత, భక్తులను అనుగ్రహించు పరమదయాసాగరి, భగవంతుడగు విష్ణుపదమును ప్రసాదించు జనని, విష్ణుపది నామముతో ప్రసిద్ధురాలైన తల్లి. అట్టి పరమసాధ్వి అయిన గంగాదేవిని నేను ఉపాసిస్తాను. బ్రాహ్మణోత్తమ, త్రిపదగామిని కళ్యాణియగు గంగను ఈ ధ్యానముతో హృదయమునందు స్మరించాలి. దీని తరువాత షోడశోపచారములతో ఆ దేవిని పూజించాలి. ఆసనము, పాద్యము, అర్ఘ్యము, స్నానము, అనులేపనము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, శీతల జలము, వస్త్రము, ఆభూషణములు, పుష్పమాలలు, చందనము, ఆచమనము, సుందరమైన శయ్య, ఈ షోడశోపచార పూజలను ఆ దేవికి నివేదించాలి. భక్తితో వీటిని భగవతి గంగాదేవికి సమర్పించి ప్రణామము చెయ్యాలి. రెండు చేతులు జోడించి స్తుతించాలి. ఈ విధముగా గంగాదేవిని ఉపాసించి పురుషుడు భాగ్యవంతుడవుతాడు. అట్టివానికి అశ్వమేధ యజ్ఞఫలము ప్రాప్తిస్తుంది. నారదుడు అడుగుతున్నాడు, దేవేశ, లక్ష్మీకాంత, జగత్పతి, నేనిప్పుడు భగవంతుడగు విష్ణువు యొక్క చిరసంగినియగు భగవతి గంగ యొక్క పాపహరము పుణ్యప్రదమైన స్తోత్రమును వినాలనుకుంటున్నాను. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద వినుము, నేనిప్పుడు పాపహరము పుణ్యప్రదమైన స్తోత్రమును వినిపిస్తాను. భగవంతుడగు శంకరుని సంగీతమును విని ముగ్ధులైన శ్రీకృష్ణుని అంగము నుండి శ్రీ గంగాదేవి ప్రకటిత అయ్యింది. కృష్ణుని అవయవము నుండి పుట్టిన రాధ మేని చెమటయే ధ్రువరూపమైన గంగ. ఆమెకు నమస్కరించెదను. సృష్ట్యారంభమున గోలోకమునందలి రాసమండలమున గంగ ఆవిర్భవించింది. ఆ దేవి శంకరుని సన్నిధిన విరాజమానయై ఉంటుంది. అట్టి భగవతి గంగకు ప్రణమిల్లుతున్నాను. కార్తీక పూర్ణిమ శుభ సమయమున రాధా మహోత్సవము జరుగుతుంది. అనేక గోప గోపికలు అందు పాల్గొంటారు. ఆ సమాజమునందు శోభాయమానురాలకు భగవతి గంగకు నమస్కరించెదను. కోటి యోజనముల పొడవుతో లక్ష యోజనముల వెడల్పు కలిగి చక్కగా గోలోకమును ఆచ్ఛాదించిన భగవతి గంగకు నేను ప్రణమిల్లుతున్నాను.
అరవది లక్షల యోజనముల వెడల్పు, దానికి నాలుగు రెట్లు విస్తారము కలిగి వైకుంఠమునందు విరాజమానురాలైన భగవతి గంగకు నమస్కరిస్తున్నాను. మూడు లక్షల యోజనముల వెడల్పు కలిగి దానికంటే ఐదు రెట్లు విస్తారముతో బ్రహ్మలోకము నుండి వ్యాపించి ఉన్న భగవతి గంగకు వందనము చేస్తున్నాను. మూడు లక్షల యోజనముల వెడల్పు, దానికి నాలుగు రెట్లు పొడవును కలిగి శివలోకపు శోభను ఇనుమడింపచేయుచున్న గంగకు నేను ప్రణామము చేయుచున్నాను. లక్ష యోజనముల పొడవు, దానికి ఏడు రెట్ల వెడల్పు కలిగి ధ్రువలోకమునందు వ్యాపించి ఉన్న భగవతి గంగకు నేను నమస్కరిస్తున్నాను. లక్ష యోజనముల వెడల్పు, దానికి ఐదు రెట్లు పొడవు కలిగి చంద్రలోకమునందు శోభిల్లెడు దేవి గంగకు నేను ప్రణమిల్లుతున్నాను. అరవది వేల యోజనముల పొడవు, దానికి పది రెట్లు అధికముగా వెడల్పు కలిగి సూర్యలోకమున ఆవరించిన భగవతి గంగకు నేను నమస్కరిస్తున్నాను. లక్ష యోజనముల పొడవు, దానికి పది రెట్లు వెడల్పు కలిగి తపోలోకమున ఆవరించి ఉన్న భగవతి గంగకు నేను వందనమాచరిస్తున్నాను. ఒక వెయ్యి యోజనముల విస్తారమును దానికి పది రెట్ల పొడవును రూపొందించుకొని జనలోకమునందు వ్యాపించిన గంగాదేవికి నమస్కరిస్తున్నాను. పది లక్షల యోజనముల పొడవు, దానికి ఐదు రెట్లు వెడల్పులు సంతరించుకొని మహర్లోకమును ఆవరించిన భగవతి గంగకు నేను ప్రణమిల్లుతున్నాను. వెయ్యి యోజనముల విస్తారమును వంద యోజనముల వెడల్పును కలిగి కైలాసమునందు వ్యాపించిన భగవతి గంగకు నేను నమస్కరిస్తున్నాను. వంద యోజనముల పొడవు, పది యోజనముల వెడల్పుతో మందాకిని అను పేరుతో చంద్రలోకమును శోభిల్ల చేయు భగవతి గంగకు నేను నమస్కరిస్తున్నాను. పది యోజనముల విస్తారమును దానికి పది రెట్లు వెడల్పును కలిగి పాతాళలోకమున ప్రసిద్ధురాలైన భోగవతి అను పేరుతో తేజరిల్లు భగవతి గంగకు నేను వందనమాచరిస్తున్నాను. ఒక క్రోసు విస్తారము కలిగి అక్కడక్కడ దీనికంటే కూడా తక్కువై అలకనంద నామముతో ఈ భూమి మీద విరాజమానురాలైన భగవతి గంగకు నేను నమస్కరిస్తున్నాను. సత్యయుగమునందు పాలతో సమానముగా, త్రేతాయుగమునందు చంద్రునిలాగా, ద్వాపరమునందు చందనములాగా, కలియుగమునందు జలముతో సమానముగా రూపొంది భూమి మీద ఇతర స్థలములలో అక్కడా అక్కడా విహరిస్తూ స్వర్గమునందు నిరంతరము దుగ్ధములాగా ప్రకాశము కలిగి ఉండు భగవతి గంగకు నేను ప్రణమిల్లుతున్నాను. ఆ దేవి జలకణ స్పర్శతో పాపుల హృదయమందు జ్ఞానము ప్రకటితమవుతుంది. అనేక జన్మల నుండి చేసిన బ్రహ్మహత్యాది పాపములు భస్మమవుతాయి. అట్టి భగవతి గంగకు నేను వందనము చేస్తున్నాను. బ్రాహ్మణోత్తమ, ఇట్లు ఇరువది ఒక్క పద్యములతో గంగ స్తుతింపబడింది. ఈ ఉత్తమ స్తోత్రమును పఠించుట వలన పాపములు నశిస్తాయి. ఇది పుణ్యమునకు జన్మస్థలము. ప్రతిదినము సురేశ్వరి గంగను భక్తిభావముతో పూజించి ఈ స్తోత్రమును పఠించిన వారు నిస్సందేహముగా నిత్యము అశ్వమేధ యజ్ఞము చేసిన ఫలమును పొందుతారు. ఈ స్తోత్ర ప్రభావమున సంతానహీనుడు పుత్రవంతుడవుతాడు. భార్య లేని వానికి పత్ని లభిస్తుంది. రోగి వ్యాధి నుండి ముక్తుడవుతాడు. బంధనమున చిక్కుకొనిన వ్యక్తికి సమస్త బంధములు పటాపంచలవుతాయి. ఇది పూర్తిగా నిశ్చితము. ఇంతేకాక దాగి ఉన్న కీర్తి గలవాని యశస్సు జగమంతా వ్యాపిస్తుంది. మూర్ఘుని హృదయమునందు ఆలోచించు శ్రేష్టమైన బుద్ధి ఉత్పన్నమవుతుంది. ప్రాతకాలమున లేచి పవిత్రమైన ఈ గంగాస్తోత్రమును పఠించిన వానికి దుష్టస్వప్నములు అనుష్ఠాన ప్రభావముండదు. వెంటనే వాడు గంగలో స్నానము చేసి ఫలితాన్ని పొందుతాడు. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, భగీరథుడు ఈ స్తోత్రము చేత గంగను స్తుతించాడు. ఆమెను వెంట తీసుకొని సగరుని అరవై వేల పుత్రులు కాలి భస్మమైన చోటకు వచ్చి చేరాడు. గంగను స్పృశించి ప్రవహించు వాయువు స్పర్శ చేత ఆ రాజకుమారులు వెంటనే వైకుంఠమునకు వెళ్ళిపోయారు. భగీరథుని గురించి ఇంకా భగవానుడు చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.